దర్గా దగ్గరికి విచ్చేసినటువంటి యాభై మంది భక్త మహాశయులకు విజ్ఞప్తి, మన పొన్నాడ దర్గాలోకి రబియా ఆల్ అదావియా అనేటువంటి ఒక మహాత్మురాలి యొక్క బుక్ తీసుకురావడం జరిగింది. రబియా అల్ అదావియా అనేటువంటి మహాత్మురాలు మహమ్మద్ ప్రవక్త తర్వాత మహమ్మద్ ప్రవక్త అటువంటి మహానీయులు లాంటి సమానమైనటువంటి రబియా అల్ అదావియా అనేటువంటి ఈ బుక్ తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం మండలం ఆత్రేయపురం గ్రామంలో సిరుగురి విజయకుమార్ రాజు గారు మహిమాన్ అనేటువంటి మన ఆధ్యాత్మిక భక్తులు ఈ రబియా అల్ అదావియా అమ్మవారి యొక్క ఈ జీవిత చరిత్ర అంతటిని కూడా ఎంతో కష్టపడి సేకరించి బుక్ కింద ప్రింటింగ్ చేయించడం జరిగింది. బుక్ విలువ కేవలం వంద రూపాయలు మాత్రమే. రబియా ఆల్ అదావియా బుక్ కావాల్సిన వారు సెల్ నెంబర్ తొంభై ఒకటి నాలుగు వందల ఇరవై ఒకటి సున్నా ఎనిమిది ఏడు వందల యాభై ఆరు ఈ నెంబర్కి సంప్రదించి ఈ బుక్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. భక్తులందరికీ కూడా ఈ యొక్క శుభవార్త, ఈ యొక్క విషయాన్ని గ్రహించి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ రబియా ఆల్ అదావియా అనేటువంటి బుక్ పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు దగ్గర ఆరుళ్ళ అబీద్ బాబా దర్గాలో ఆవిష్కరించబడింది. మధ్యప్రదేశ్ నుంచి మక్కు బాబా సుకుమా నుంచి వచ్చారు. మధ్యప్రదేశ్లో సుకుమా అవధూత మక్కు బాబా గారు అమృతహస్తాలతోటి ఆరుళ్ళ అబీద్ బాబా శిష్యురాలైనటువంటి ఆరుళ్ళ అమ్మగారు అమృతహస్తాలతోటి ఈ పుస్తకం ఆవిష్కరించబడి ఎన్నో దర్గాల్లో, అంటే మనకి మద్రాసు దగ్గరలో ఉన్నటువంటి వేనాడు దర్గా, అలాగే కొత్తలంక వల్లి బాబా దర్గా, విజయనగరం కాదరవల్లి బాబా దర్గా, ఆరుళ్ళ అబీద్ బాబా దర్గా, ఎన్నో దర్గాల్లో ఈ పుస్తకం తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరి దగ్గర ఉండవలసినటువంటి ఈ బుక్ బయట ఎక్కడ కూడా ప్రస్తుతానికి ఎక్కడ దొరకదు. విజయ్ కుమార్ రాజు గారు రచించి మనకు అందిస్తున్నారు. జై బషీర్ బాబా, బంగారు బాబాకి జై, జై బషీర్ బాబా.
मुझे पास कर।
Camera by Vedarasri Nanasai, Mahendravada. Cell number nine eight double six five nine four seven two nine. Thank you for all.